తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడిని జగన్మోహన్ రెడ్డి బెదిరించే విధానం చూసి పవన్ కళ్యాణ్ అయితే ఫైర్ అయ్యారు. ఇలా ఎన్ని రోజులని బెదిరిస్తారు? ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా అధికారంలో ఉంటామని చెప్పి, అలాగే దానికి అనుగుణంగా పోలీసు వ్యవస్థలతో తప్పులు చేయించి, అలాగే ఆర్థిక నేరాలకి పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా బెదిరిస్తున్నాడని. అసలు ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి లేదు. సరే, ఇప్పుడు మరి వేరే పార్టీ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇచ్చాం. కాకపోతే ఇలాంటి బెదిరింపులు చేసి రాజకీయ వ్యవస్థను ఏ వైపుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్ అయితే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైతే కూటమి ప్రభుత్వాన్ని ఇంతకుముందు ఇబ్బంది పెట్టారో, కూటమి ప్రభుత్వాన్ని అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, వీళ్ళతో పాటు ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా తీవ్రమైనటువంటి పదజాలంతో అబు జుభుక్షాకరమైనటువంటి భాషతో మాట్లాడి ఎటువంటి అంటే వినడానికి కూడా భయపడే రకమైనటువంటి మాటలతో వైసీపీ నాయకులు కార్యకర్తలు రెచ్చిపోయినటువంటి వారిని కూడా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేయలేదు. ఇవన్నీ చూసి ఇప్పుడు చాలామందిని దాదాపు ఎనభై మందిని ఈ వైసీపీ చెందినటువంటి సోషల్ మీడియా సభ్యులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎవరు కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే పదజాలం అంటే తీవ్రమైనటువంటి దుర్భాషలాడుతూ బూతులు తిడుతూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఇది మంచి పరిణామం చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే అంటే గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం, ఆ బూతులు వినడానికి కూడా మనం చెవుల్లో సీసం పోసినంత కష్టంగా ఉండేది. అంటే ఒక మనిషి అనేవాడు ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉండేవాళ్ళు కూడా ఆ విధంగా బూతులు మాట్లాడితే సభ్య సమాజానికి మనం ఏ విధంగా సందేశం ఇస్తున్నట్లు. కాబట్టి ఇలాంటి పదజాలాన్ని కానీ లేకపోతే ఇలాంటి బెదిరింపులను కానీ బెదిరించొద్దని పవన్ కళ్యాణ్ అయితే ఫైర్ అయ్యారు.